మనకు మనందరం కూడా ఒకటే. ఒకరికి ఓపిక ఉన్న వాళ్ళు 500 కొడతారు, ఓపిక లేని వాళ్ళు 300 కొడతారు, 200, 100. అందరం కూడా దీంట్లో మనం సహకరించాము. ఒక యూనియన్తో మనం కారంపూడి మండల యూనియన్ కింద మనం అక్కడ మాచర్లకు డబ్బులు ఇచ్చామనేది మనందరికీ కూడా ఒక పేరు, మంచి పేరు. కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమానికి మనం సహకరించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు గోపిని కూడా మనం పలకరించి మరి ఆ కార్యక్రమాన్ని కూడా ఎప్పుడు ఏందనేది అధ్యక్షుల వారు మనం తెలియపరిస్తే బాగుంటుంది. అధ్యక్షులుగా మా మండల కమిటీకి అధ్యక్షులుగా ఉన్న రాజేష్ మాట్లాడవలసిందిగా కోరడమైనది.
శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు మనమందరం కలిసి కలవడానికి కారణం ఏంటంటే మన ఏపీడబ్ల్యూజేలో సభ్యత్వం అంటే మనమందరం ఒక కుటుంబంలో ఉండాలి, అందరం ఉంటున్నాం. కానీ దాని డోలు మోకు లేదు. ఆ డోలు మోకు తీసుకోవడానికే సభ్యత్వం తీసుకుంటున్నాం. అంటే ఏపీడబ్ల్యూజేలో ఉంటున్నాం కానీ దానికి విలువ అనేది లేదు మనకి, ఏదో ఆధారంగా ఉంటున్నాం. ఇవాళ సభ్యత్వం తీసుకోవాలంటున్నాం కాబట్టి పైన మాచర్ల వాళ్ళు మన నియోజకవర్గ స్థాయి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కావాల్సిన డాక్యుమెంట్లు అందించమన్నారు. దానికోసం ఈరోజు మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అందరు మీడియాని అంటున్నారు, కానీ వార్తలు పెట్టి అందరూ మన గ్రూప్ అనేది ఒకటి ఉంది, మన యూనియన్ గ్రూపు, దాంట్లో అందరూ షేర్ చేయండి. అదేవిధంగా కార్యక్రమాలు చేస్తున్నాం మనం, కానీ మనం ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలి. ఏమో రేపు మన పరిస్థితి ఎట్లుంటుందో మనకు తెలియదు కదా. ఇవాళ మనం ఒకటి చేస్తే రేపు మనం ఒకటి చేస్తారు. అదేవిధంగా మనం అందరూ కలిసిమెలిసి ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ మిత్రులందరికీ నా ధన్యవాదాలు.
సరే, ఎవరికి ఇబ్బందులు ఉండొచ్చు, కానీ మనకి ఈ మండలంలో ఏం జరుగుతుంది అనేది ఎవరికైతే తెలియటం లేదు. ఎవరికో ఒకరికి మనం ఫోన్ చేసుకొని తెలుసుకునే దగ్గరకు వచ్చింది. అక్కడ లోకల్లోనే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, కానీ మన రిపోర్టులో అక్కడికి సంబంధించి ఎవరైనా విలేకరులు వెళ్తున్నారా అంటే అక్కడ కూడా వాళ్ళకి ఎలాంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కానీ దయచేసి అలా కాదు. మీకు ఎవరెవరైతే ఎవరెవరికి ఏ ఏ ఊరైతే అప్పగించారో ఒకసారి మీరు ఏంటంటే ప్రభుత్వం కూడా మారింది, మరి అక్కడ వార్తలు కూడా సేకరించే బాధ్యత మీపై ఉంది, అది కూడా చూడండి ఒకసారి. ఇంకొకటి, వార్తలు ఇంతమంది విలేకరులు ఉన్నారు, మరి ఎవరు వార్త పెడుతున్నారు ఎవరు వార్త పెట్టట్లేదు అనేది అయితే అర్థం కావట్లా. మీరు సోమవారం నుండి, రేపు సోమవారం నుండి శనివారం వరకు మీ ఛానల్లో ఏదైతే టెలికాస్టింగ్ అవుతుందో, ఏ రోజైతే మీరు వార్త టెలికాస్టింగ్ చేపిస్తున్నారో ఆ వార్త మన యొక్క యూనియన్లో యూనియన్ గ్రూప్ ఉంది, ఆ యూనియన్ గ్రూప్లో పెట్టవలసిందిగా కోరుతున్నాను. విలేకరులు ఉన్నారు, ఎవరైనా ఒక వార్త కూడా టెలికాస్ట్ కావట్లేదు అంటున్నారు, మరి దానికి కూడా మనం స్పందించాలి. మీరు ప్రతి ఒక్కరు మీ యొక్క ఛానల్లో అందరూ పనిచేస్తున్నారు కదా, ఆ యొక్క టెలికాస్టింగ్ అయితే ఆ గ్రూప్లో పెట్టండి.
అట్లా కనుక పెట్టని తరుణంలో వాళ్ళని ఈ వారం వరకు చూస్తారు. దాని తర్వాత వచ్చేది నెక్స్ట్ వీక్లో వచ్చేసి వాళ్ళని రిమూవ్ చేయడం కూడా జరుగుతుంది. అది ఒకసారి అందరూ గుర్తించాలని సెలవు తీసుకుంటాం. మన ఈ యూనియన్లో ఉన్నవారు ఇంకొక యూనియన్లోనికి వెళ్ళడానికి ఆస్కారం లేదు, వెళ్ళకూడదు కూడా. మీరు ఈ యూనియన్కి కట్టుబడి మీరు సంతకాల సేకరణ కూడా చేయడం జరిగింది. ఈ యూనియన్లో, ఈ ఏపీడబ్ల్యూజే యూనియన్లో అందరం కొనసాగుతామని
లో ఉన్న మనం స్పందించడానికి, మనం చేయడానికి అంతా కూడా బాగుంటుందనే ఉద్దేశం కొరకు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం యాక్టివ్గా పనిచేస్తుంటే ఏ ఛానల్ అయినా మనం పనిచేయచ్చు. యాక్టివ్గా ఉంటుంటే ఒకటి కాదు ఇంకోటి మనకు విషయాలు తెలుస్తుంటాయి కాబట్టి ఆ ఉద్దేశం కొరకు మన కరుణా కూడా వివరం చెప్పడం జరిగింది.
మీడియా మిత్రులకు నమస్కారములు. ఈరోజు నేను ఏపీడబ్ల్యూజే మీటింగ్కు హాజరుపరిచాను బంగ్లాలో. నాకు మా కమిటీ నెంబరు మా అధ్యక్ష.